ఉగాది రోజు పచ్చడి తాగేసి మండువకెళ్ళి కళ్ళు ఒక దమ్ము పట్టి వచ్చేంత వరకి ఇంట్లో వంటంతా అయిపోయింది. ఇంకా వచ్చి ఇక్కడ ఉండింది ఒక్కటే రోజన్నమాట. సో పిల్లలకి ఇప్పుడు సమ్మర్ హాలిడేస్ కూడా కాదు, ఎగ్జామ్స్ అయిపోయినాయి అని చెప్పేసి వన్ వీక్ హాలిడే ఇచ్చిళ్ళు. ఎప్పుడు ఇక్కడికి వచ్చిన అమ్మ వాళ్ళ ఇంటికి డెఫినెట్ గా మాకు పక్కనే రామప్ప కాబట్టి రామప్ప దగ్గర కాల్వకైతే వెళ్ళాలి. ఈ ఒక్క రోజుల్నే అన్ని కవర్ అవ్వాలి, పిల్లల్ని కూడా డిసప్పాయింట్ చెయ్యొద్దు అని చెప్పేసి మా వాళ్ళు మమ్మల్ని తీసుకొని రామప్పకైతే వచ్చిళ్ళు. వచ్చిన తర్వాత ఎప్పుడు రెగ్యులర్ గా వెళ్ళే కాలువ దగ్గరికి ఏమో నీళ్లు వదిలిపెట్టలేదు, ఏదో తూముకట్ట తెగిందంట. ఇంకా అక్కడ కాకుండా ఇంకా రామప్ప చెరువుకి బ్యాక్ సైడ్ కూడా ఒక చిన్న కాలువ ఉంటే అక్కడికి తీసుకొచ్చిళ్ళు. ఫస్ట్ టైం ఇటు సైడ్ ఉన్న కాలువ దగ్గరికి రావడం కాబట్టి తీసుకొచ్చుకున్న ఫుడ్ అంతా కూడా కార్లోనే పెట్టి అసలు అక్కడ తినడానికి వీలుందా లేదా అని చెప్పేసి చూడడానికి అయితే వచ్చినాము. నీళ్ళైతే చాలా ఫ్రెష్ గా ఉన్నవి, అంటే పిల్లలు ఆడుకోవడానికి అయితే లోతు లేకుండా పిల్లలకి చాలా పర్ఫెక్ట్ గా ఉంది. చాలా ఫ్యామిలీస్ మంచిగా ఇట్లా ఇక్కడ వాటర్ దగ్గర ఎంజాయ్ చేస్తున్నారు అనమాట. సో రిలేషన్స్ అందరూ వస్తారు కదా ఉగాది ఫెస్టివల్స్ కి. మేము ఎట్లా ఎంజాయ్ చేస్తున్నామో నెక్స్ట్ షార్ట్ లో అప్లోడ్ చేస్తాను, డెఫినెట్ గా సబ్స్క్రైబ్ చేసుకోండి.